హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఇది విలేజ్లో ఒక పెళ్ళికి వచ్చానండి నేను. సో అందుకే నేను ఇలా డ్రెస్ అయ్యాను. సో అంటే ఇది పెళ్ళికి కాదు మనం వెళ్ళేది, ఫస్ట్ ఇప్పుడు మనం వెళ్ళేది నలుగుకి. ఇది పెళ్ళికి ఇంకా కాసేపట్లో వెళ్తాము అన్న ముందు ఈ నలుగు వేస్తారనమాట. ఇప్పుడు మనం వేసేది పెళ్ళి కొడుక్కి మాత్రమే. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఏదో ఒక శారీ తీసుకొని ఇలా వేసుకున్నా. ఎందుకు ఇలా శారీ కట్టుకున్నానంటే మనకి మొత్తం పసుపు పూస్తారనమాట, మనం నో చెప్పడానికి ఉండదు అనమాట. సో పసుపు పూయించుకోవాలంటే ఖచ్చితంగా నలుగుకి వెళ్ళాలి. అయితే పల్లెటూరులో ఇలానే ఉంటుందండి. యాక్చువల్లీ నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళడం, చూడడం ఇలా పూసుకుంటారని. సో మేమే లేట్ అయ్యామనుకున్నాం, కానీ ఇంకా పెళ్ళి కొడుకు రాలేదు. చూస్తున్నాము ఎప్పుడు వస్తారని. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. అరేంజ్మెంట్స్ అంటే ఏముంటాయంటే పెళ్ళి కొడుకుని ఫస్ట్ ఇన్వైట్ చేస్తారు. పెళ్ళి కొడుకుని పెళ్ళి కొడుకు కోసం హాట్ వాటర్ పెడతారండి. తర్వాత ఆ వాటర్లో పసుపు వేస్తారు. పసుపు నీళ్ళల్లో రోజ్ పెటల్స్ కానీ మనకి నచ్చిన ఫ్లవర్స్, స్కిన్కి సంబంధించి ఏది బెస్ట్ ఫ్లవర్స్ చూస్ చేసుకొని అవి వేస్తారు అందులో. నెక్స్ట్ వచ్చేసి నలుగు అంటే పసుపు, నెక్స్ట్ శనగపిండితో ఒక పేస్ట్ లాగా తయారు చేసి అది పూస్తారు అనమాట అబ్బాయికి, అదనమాట. నెక్స్ట్ వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు పూస్తారు, గంధం పూస్తారు అనమాట. ఇక్కడ అనమాట ఇప్పుడు నలుగు జరిగేది ప్లేస్. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు పెళ్లి కొడుకు కోసం. లోపల మళ్ళీ పెళ్లి కొడుకు కూర్చునే ప్లేస్ దగ్గర ముగ్గేస్తారు, చాపేసి కూర్చోబెడతారనమాట. అప్పుడు అందరు కలిసి నలుగేస్తారు. ఇక్కడ చూసారా ఈ బామ్మ ఎలా ఉందో. ఇక్కడ అందరూ హాయ్ చెప్తున్నారనమాట. యాక్చువల్లీ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, మామూలుగా ఉండదు అనమాట, మామూలు ఎంజాయ్మెంట్ ఉండదు ఇక్కడ విలేజ్లో. ఈ విధంగా నేను చెప్పాను కదా, మనకి నచ్చిన ఫ్లవర్స్ పసుపు నీళ్ళల్లో వేసేసి ఇలా అరేంజ్ చేస్తారు. నెక్స్ట్ అక్కడ ముగ్గు వేస్తారు. ఇలా అరేంజ్మెంట్స్ అయ్యాయి. వెయిట్ చేస్తున్నాము పెళ్లి కొడుకు ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి. సో ఫైనల్లీ పెళ్లి కొడుకు వచ్చేసాడు. పెళ్లి కొడుక్కి మనము welcome చేద్దాం, ఓకేనా? అయితే పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఫుల్ ఖుషిలో ఉన్నారనమాట అందరూ. అయితే మనం వాళ్ళకి welcome చెప్దాము. ఇక్కడ వచ్చేసి ఫోటోగ్రాఫర్స్ కూడా రెడీ అనమాట. ఆ యుద్ధానికి సిద్ధం అన్నట్లు వచ్చేస్తున్నారు వాళ్ళు. ఇక మనము పెళ్లి కొడుక్కి welcome చెప్దాము, ఓకేనా? యాక్చువల్లీ నేను కూడా ఎగ్జైట్ అవుతున్నాను ఎలా సెలబ్రేట్ చేస్తారు. నేను ఫస్ట్ టైం కదా చూడడం, చూస్తున్నాను.
సో వచ్చేసాడు పెళ్లి కొడుకు. నేను చూపిస్తాను పెళ్లి కొడుకు కార్లో అనమాట దిగుతారు చూడండి పెళ్లి కొడుకుని. తనే అండి పెళ్లి కొడుకు. అయితే మేము చాలాసేపటి నుంచి వెయిట్ చేసాము, అన్నీ అరేంజ్ చేసుకొని అయితే ఉన్నాము. ఫైనల్లీ పెళ్లి కొడుకు వచ్చేసాడు. అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. నేను ఇలా ఉంటుందని అనుకోలేదు, లేకపోతే నేను ప్రతి నలుగుకి వెళ్ళేదాన్ని. అరే నేను చాలా మిస్ అయ్యాను అనుకున్నాను. ఓన్లీ పెళ్ళికి వెళ్ళడం కాదండి, ఇట్లాంటి వాటికి వెళ్తేనే మంచిగా అనిపిస్తుంది. సో పెళ్లి కొడుకు ఈ విధంగా welcome చెప్పేసి, చెప్పాను కదా నేను పెళ్లి కొడుకుని కూర్చోబెట్టే ప్లేస్లో నీట్గా ఊడ్చేసండి, జల్లుతారు, వాటర్ జల్లాలి, అది అలా రూల్ అనమాట. జల్లేసిన తర్వాత ముగ్గేస్తారనమాట. ముగ్గు ఈ విధంగా అనమాట. ముగ్గేసిన తర్వాత మళ్ళీ ఆ ముగ్గు మీద చాపేసి మళ్ళీ పీటలు పెట్టి కూర్చోబెడతారనమాట పెళ్లి కొడుకుని, తోటి పెళ్లి కొడుకుని. ఇలా ప్రాసెస్ ఉంటుంది. ఏదో ఇష్టం వచ్చినట్టు కూర్చోబెట్టినాం వేసినాం అన్నట్లు కాదు. ఇలా ఒక సిస్టమ్ అనేది ఖచ్చితంగా ఫాలో అవుతారు. పల్లెటూరులో అయితే ఇదే ఖచ్చితంగా ఫాలో అవుతారు అనమాట అందరూ. సో ముగ్గు చాలా పెద్ద ముగ్గు వేసింది యాక్చువల్లీ. సో నేను అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. ముగ్గేసిన తర్వాత ముగ్గు ఒకళ్ళు వేస్తారండి, బొట్టు పెట్టడానికి ఒకళ్ళు, పసుపు పోయడానికి ఒకళ్ళు, ఇలా అందరూ ఒక చెయ్యి వేస్తేనే పెళ్ళి అనేది మనం చేయగలము, ఈజీగా ఉంటుంది కూడా. నెక్స్ట్ ఇక పెళ్లి కొడుకుని కూర్చోపెట్టే ముందు ఈ విధంగా మేళంతో తనకి welcome చెప్పి కూర్చోబెడతారనమాట. అయితే రోజ్ పెటల్స్ వేశారు అండ్ ఇక్కడ మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఇవి కూడా వేశారు. ఇవి స్నానం చేయడానికి రెడీగా ఉంచారనమాట. ఎప్పుడైతే అబ్బాయికి నలుగు వేయడం అయిపోతుందో అప్పుడు ఈ వాటర్తో స్నానం చేపిస్తారు. నెక్స్ట్ ఇక్కడ చెప్పాను కదా బొట్టు పెట్టుకునే ఇది ఉంటుందని, ముగ్గు ఒకళ్ళు వేశారు కదా, బొట్టు అనేది ఒకళ్ళు పెడుతున్నారు. సో అందరూ ఇలా పెట్టించుకుంటారు. ఫోటోగ్రాఫర్స్ ఇట్లా బొట్టు పెట్టేది అదంతా తీస్తున్నారనమాట. ఇక్కడ పిల్లలు మాత్రం ఎంత జోష్ ఉన్నారంటే, యంగ్ గర్ల్స్ మాత్రం అస్సలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు. వాళ్ళైతే చాలా మస్తు యాక్టివ్గా ఉన్నారు. అలా ఉండాలి పిల్లలంటే. చెప్పాను కదా ముగ్గు మీద ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ముగ్గు మీద చాప వేస్తారు, వేసి పీటలు పెడతారు. ఈ విధంగా పెట్టేసి అప్పుడు పెళ్లి కొడుకుని ఇన్వైట్ చేస్తారనమాట, కూర్చోబెడతారు. ఇక్కడ వచ్చేసి అక్షింతలు కూడా ఉంటాయి. అక్షింతలు అంటే అందరూ దీవిస్తారనమాట. పెళ్ళి జరుగుతుంది కదా మంచిగా ఉండాలి అని చెప్పేసి అవి తల మీద వేసి దీవిస్తారు. నెక్స్ట్ అది నలుగు అని చెప్పాను కదా, నలుగు పూస్తారనమాట. బొట్టు పెడతారు. అబ్బాయి కూడా పసుపు పూసి తోటపల్లి కొడుకు కొడుకు కూడా పూసారనమాట. కూర్చోబెడుతున్నారు. కూర్చోబెట్టడం కూడా ఒక ఒక మనిషి పట్టుకొని తీసుకొని వచ్చి కూర్చోబెడతారు. అంటే ఆయన రాలేడా అనేసి అట్లాంటివి కాదు ఇక్కడ. ఇవన్నీ సిస్టమ్ అనేది ఇలా ఉంటుందండి. పెళ్ళంటే అదెంతో వాల్యుబుల్ కదా. సో ఇష్టం వచ్చినట్టు కాకుండా ఇట్లాంటి సిస్టాలు అనేవి పెద్దోళ్ళు పెట్టినే మనం ఫాలో అవ్వాలి. నెక్స్ట్ పసుపు పూయడం అన్నమాట. ఈ విధంగా కాళ్ళకి పసుపు పూస్తారు. అది నేనే, నాకు పూస్తున్నారు పసుపు. యాక్చువల్లీ నాకు అలా పెద్దవాళ్ళతో పోయించుకోవడం అంటే నాకు ఒకలాగా అనిపిస్తుంది, కానీ ఇంకా అది అంతే, తప్పదు. నా కాళ్ళకి అయిపోయింది. నెక్స్ట్ ఫ్రూట్ అమ్మ పోయించుకుంటుంది, ఫ్రూట్ తల్లి. ఫ్రూటీకి ఇట్లాంటివి బాగా ఇంట్రెస్ట్ అనమాట. అంటే మా దగ్గర ఏముండదు కదా, ఇట్లా వెళ్ళినప్పుడు మాత్రం ఇంట్రెస్ట్తో బాగా పోయించుకుంటుంది, తనకు బాగా ఇష్టం. స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా ఫస్ట్ దీవిస్తారు, అక్షింతలు వేస్తారు, మూడు సార్లు ఇలా వేస్తారు. ఇదంతా సోది మాకు తెలుసులే అని అనుకోవచ్చు కొంతమంది. సో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాంటి సిస్టమ్ తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి చూపిస్తున్నాను. చిన్న పిల్లలకు కూడా ఎంతో వాల్యూ ఇచ్చి పెద్దవాళ్ళు పసుపు పూస్తారండి. చిన్న పిల్లలకి మేము పుయ్యాలి అట్లాంటి ఇదేమి ఉండదన్నమాట. అందరూ ఈక్వల్. అమ్మాయి అంటే ఇంకా పూసుకోవాలన్నమాట, చిన్నదా పెద్దదా అని అలా చూడరనమాట. సో అక్కడ నలిగేస్తున్నారు. ఇక్కడ నేను జస్ట్ అట్లా వెళ్ళి పోజ్ ఇచ్చాను అనమాట. నేనైతే వెయ్యలేదు, యాక్చువల్లీ నేను వెయ్యను. అంటే నేను ఉంటాను, అంత పర్టికులర్గా వెయ్యాలి నేను దీవించాలి అలా ఏమి ఉండదండి. నేను ఒట్టిగా అట్లా పోజ్ ఇచ్చాను అనమాట, అంతవరకే. నెక్స్ట్ ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట హోలీ. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అలా సెలబ్రేట్ చేశారనమాట. మామూలుగా ఎంజాయ్ చేయలేదు. స్టార్ట్ అయిపోయింది. అస్సలు ఘోరంగా పూసుకున్నారండి. ఇంకా నేను ఫస్ట్ టైం కదా, నాకేదో జస్ట్ అట్లా ఓకే అన్నట్లు ఓకే పోయించుకున్నాను, వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా అంతవరకే. మా ఫ్రూటీ తల్లికి అయితే ఎంత ఇష్టం అంటే, అయితే హోలీ ఆడాలని వచ్చింది యాక్చువల్లీ ఫ్రూటీ చెప్పాలంటే. ఆమెకు అది హోలీ పండుగ. ఫ్రూటీ అయితే అందిన వాళ్ళకల్లా పూసింది, మామూలు పూసుకోవట్లేదండి. ఎంత బాగా ఎంజాయ్ చేశారో, నాకైతే ఎంత నచ్చిందో.
పల్లెటూరులో పుట్టిన వాళ్ళు చాలా చాలా లక్కీ కదండి. మీకు కూడా ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది ఈ వీడియో చూశాక. చాలా మీరు కూడా పాస్ట్లోకి వెళ్ళిపోయి ఉంటారు, మీ ఫ్రెండ్స్ది కానీ ఎవరిదైనా మ్యారేజెస్, రిలేటివ్స్. మీలో ఎంతమంది కనెక్ట్ అయ్యారో కమెంట్ చేయండి.
ఇంత జోష్ ఉంది అనేసి అని అంటే నేను ప్రతి నెలకి వెళ్ళేదానండి. ఫుల్ ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. అయితే ఇది ఇదైతే మన సిటీలో అయితే చూడలేము. పిల్లలు కూడా ఎగిరెగిరి పూస్తున్నారు అనమాట, అట్లుంటుంది. ఇంకా నెక్స్ట్ అబ్బాయికి నలిగేద్దాం.
కొట్టేశారంటే వీళ్ళు బుక్లో పోతారు. బాడీకి పోయమని చెప్తే ఈసారి. అటు రండి, అటు వచ్చి. రెడీ? ఫేస్ కాదు, బాడీకి పోసేయండి. పోస్తా నేను చెప్తా. Ready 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 one two three start. పోసేయండి. అబ్బా, ఫేస్ పోయొద్దని చెప్పినగా. మెడకు కూడా పోయొచ్చు, ఫేస్కే కాదు. ఆ, ఒకసారి అందరు పట్టుకోండి అట్లా.
ఆగండి, వెయిట్, ఎండ కొడుతుంది.
పూలు పూలు మొత్తం పైన ఆగుతున్నాయిగా.
అంతే ఉంటాయి. ఆ పూల అబ్బాయి మీద వేయండి. పోయమ్మా నీళ్ళు పోయి. బ్రో, నువ్వు కళ్ళు మూసుకొని ఉండే అట్ట కళ్ళు తెరు.
బాబాయ్ నువ్వు కూడా కూర్చోరా.
అమ్మా ఒక్కోటి పోయాలి, మీరు పొద్దుందనకు పోతూనే ఉంటే అయిపోయింది. అందరికి ఏంటి? ఓకే చాలు, ఒక్కొక్కటి పోయండి, ఒక్కొక్కటి పోయండి. ఓకే ఒకటి పోసిపోండి, ఒకటి పోసిపోండి. ఓ కెమెరాలు ఉన్నాయి చూసుకోండి.
కెమెరాలు తడితే ఏం లేదు ఇక.
మీరు పోసుకోండి కానీ మాకు పోటకండి. బ్రో పైకి లేపు తలకాయ. అమ్మ ఒకటి చాలు.
స్నానం పెళ్లి కూడా చేస్తారా మీరు చేస్తారా?
చాలు చాలు, రండి పోయండి.
ఏయ్, పోయ్, పోయ్, పో. లేచినాడు నీళ్ళు అమ్మటే. ఇటు కూడా, ఇటు కూడా వదినా, ఇటు కూడా చల్లు, ఇటు కూడా.
ఆగండి ఆగండి ఆగండి.
అలా బాగా ఎంజాయ్ చేసిన తర్వాత రెడీ అయ్యాము. ఇలా అసలు ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యామంటే అసలు మాకు టైమే లేదు. అలా అనుకొని పెళ్ళికి వెళ్తాం కానీ పెళ్ళి కొడుకు పెళ్లి కూతురే రారండి యాక్చువల్లీ చెప్పాలంటే. ఇలా రెడీ అయిపోయి వెళ్ళి అక్కడ కూర్చున్నాము. ఇది పెళ్లి కొడుకు ఇల్లు. ఇక్కడ నుంచి పెళ్లి కూతుర్ని చర్చి దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఇక్కడ అందరినీ ఒక రౌండ్ వేద్దాం అనమాట. వీళ్ళందరూ మా రిలేటివ్స్. సో వీడియో తీసేది మాత్రం ఫ్రూటీ పాప. నాకు ఫ్రూటీ వీడియో తీసి పెట్టిద్దండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న పాప ఐస్ క్రీమ్ తినాలనే ఆశతో మొత్తం ఫ్రాక్ మొత్తం వాళ్ళ మమ్మీకి పూసింది. ఆమె ఫ్రాక్ పూసుకుంది, మొహానికి కూడా, కళ్ళకు ఒక్కటే అంటలేదు.
ఎంత క్యూట్ ఉంది చూడండి. అందరు చర్చి దగ్గరికి వెళ్తున్నారు ఇక్కడ నుంచి. పల్లెటూరు అంటే భలే ఉంటుందండి. నాకు నిజంగా పల్లెటూరులో పెళ్ళిళ్ళు అంటే చాలా ఇష్టం. ఇదే చర్చ్ అండి. ఈ చర్చ్లోనే ఇప్పుడు marriage జరుగుతుంది. చర్చ్ మొత్తం ఫిల్ అయిపోయారు. అందుకోసమే ఎవరిని జరగండి జరగండి అనకుండా మేము బయటే కూర్చున్నాము, డిస్టర్బ్ చేయకుండా ఎవరిని. అయితే ఫ్రూటి పాప తెలుసు కదా, తీస్తే ఇలానే ఉంటుంది, షేక్ అవుతుంది మొత్తం. ఈ విధంగా పెళ్ళి జరుగుతుంది. మన మనము పెళ్ళి జరిగేటప్పుడు చూద్దాం అనుకుంటాం కానీ ఈ ఫోటోగ్రాఫర్సే కవర్ చేసేస్తారు మొత్తం, ఏమీ కనిపించదు. సో పెళ్ళంటే ఇలానే ఉంటుంది. ఇది క్రిస్టియన్ వెడ్డింగ్ కాబట్టి జస్ట్ అలా దండలు మార్చుకుంటారు. తాళి కట్టడం కూడా ఉంటుందండి. కొన్ని చర్చిలలో ఉండదు, ఓన్లీ రింగ్స్ ఒక్కటే చేంజ్ చేసుకుంటారు. కానీ కొన్ని చర్చిల్లో తాళి కట్టడం కూడా, దండలు మార్చుకోవడం అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చర్చ్ మొత్తం ఫిల్ అవ్వంగా బయట కూడా జనాలు ఉన్నారు. మళ్ళీ భోజనాలు వేరే దగ్గర అండి. మళ్ళీ చర్చ్ దగ్గర నుంచి భోజనాలకి మేము వేరే దగ్గరికి వెళ్ళాము. యాక్చువల్లీ చెప్పాలంటే అప్పటికే వన్ థర్టీ టూ అవుతుంది. ఫుల్ ఆకలేస్తుంది, తొందరగా అయితే బాగుండని చూస్తున్నా నేనైతే, ఎప్పుడు తిందామా అని చూస్తున్నా. అయితే ఇక్కడ పెళ్ళి అయిపోద్దనే మూమెంట్లోనే సగం మంది వెళ్ళిపోయారు కూడా. అయితే నేనే ఫస్ట్ ఏమోలే వెళ్ళడం అనేసి అనుకున్నా. అక్కడికి పోగానే మొత్తం ఫిల్ అయిపోయారు. ఏం చేస్తాం సరేలే అని సైడ్కి కూర్చున్నానండి. ఇక్కడ పెళ్ళి లాస్ట్కి వచ్చిందనమాట. సంతకాలు చేస్తున్నారు, సాక్షి సంతకాలు అంటారుగా. ఇటు నుంచి ఒక నలుగురు పెద్దల్ని, అమ్మాయి తరపున అబ్బాయి తరపున ఒక నలుగురిని అలా సైన్స్ అనేవి తీసుకుంటారనమాట వాళ్ళవి. అప్పుడు పెళ్ళి అనేది కంప్లీట్ అయిపోతుందన్నమాట. నెక్స్ట్ కొంతమంది అక్షింతలు తల మీద పోసుకుంటారు, కొంతమంది అనేవి కొంతమంది పోసుకోరు. అయిపోయిందండి పెళ్ళి. చూసింది ఏం లేదు, మేము బయటే ఉన్నాము. ఫ్రూటి పాప ఆ మాత్రం తీసింది, బయట ఇలా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడి నుంచి మళ్ళీ భోజనాల దగ్గరికి వెళ్దాము, లేట్ లేకుండా, ఓకేనా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, చాలా లాగ్ అయిపోయింది. ఇక్కడ భోజనాలు అన్నమాట. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో? ఇక కామ్గా సైడ్కి కూర్చున్నా, ఫుల్ ఆకలేసింది. నెక్స్ట్ ఇంకో హైలైట్ చూడండి అండి, మా ఫ్రెండ్ కల్పన మామూలుగా ఉండదు దీంతో. ఇక నుంచి దీని నుంచి షార్ట్స్ చేస్తాను మా ఫ్రెండ్తో. ఇది నా డిగ్రీ ఫ్రెండ్ అనమాట. మామూలు జాన్ జిగిరీలం కాదు మేమిద్దరం, అట్లుంటుంది మరి కల్పనతోటి. అయితే ఫైనల్గా ఫోటో దిగాము, అంతే అండి వీడియో. Thanks for watching. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఆదిలాబాద్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా అండి? Thanks for watching. Bye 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 అందరికీ.